ఇండిగో ఎయిర్లైన్స్ సంస్థ సంక్షోభం ఇంకా కొనసాగుతున్నట్టే కనబడుతుంది. శంషాబాద్ ఎయిర్పోర్ట్లోనే 58 ఇండిగో విమానాలు రద్దు. ఇండిగో విమాన సర్వీసుల సంక్షోభం కొనసాగుతున్న వేళ మంగళవారం శంషాబాద్ ఎయిర్పోర్ట్లో కూడా 58 ఎయిర్పోర్ట్కు రావాల్సిన 14 విమానాలు, ఇక్కడ నుంచి వెళ్లాల్సిన 44 విమానాలు రద్దయ్యాయని, దీంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. విశాఖ నుంచి బెంగళూరు, హైదరాబాద్కు వెళ్లాల్సిన 6 ఇండిగో సర్వీసులను రద్దు చేసినట్టు ఇండిగో సంస్థ తెలిపింది. ఇండిగో సంక్షోభం దృష్ట్యా ప్రయాణికులకు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేశారు. స్పైస్జెట్ విమానయాన సంస్థ దేశవ్యాప్తంగా 100 అదనపు విమానాలను అందుబాటులోకి తెచ్చింది. ప్రయాణికుల సౌకర్యార్థం రైల్వే, తెలంగాణ ఆర్టీసీ బస్సులను ప్రత్యేకంగా ఆపరేట్ చేస్తున్నట్టు తెలుస్తుంది. అలాగే ముంబై, ఢిల్లీ, పూణే నుంచి హైదరాబాద్కు వచ్చే ప్రత్యేక రైలు నడుపుతున్నట్టు తెలుస్తుంది. చెన్నై, బెంగళూరు, విజయవాడ, రాజమహేంద్రవరం, కాకినాడ, విశాఖతో పాటు ఇతర ప్రాంతాలకు ప్రత్యేకమైన బస్సులను ఏర్పాటు చేసినట్లు తెలంగాణ ఆర్టీసీ వెల్లడించింది.